అండి అందరికీ. సో ఈరోజు వచ్చేసి స్పెషల్గా చేస్తున్నాను మా అమ్మాయికి నేను. ఏంటంటే స్వీట్ పొటాటోతోని halwa చేస్తున్నాను. ఎప్పుడు ఉడకబెట్టుకొని తినడమే అవుతుంది అనేసి స్వీట్ పొటాటోతోని halwa చేస్తున్నా. ఇదండి ఉడకబెట్టేసాను. ఇప్పుడు వీటిని పొట్టు తీస్తుంది నా కూతురు. మొత్తం కొంచెం పొట్టు తీసాక వీటిని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇవి మొత్తం పొట్టు తీసి మెత్తగా చేసుకున్న తర్వాత చూపిస్తా. సో ఇదండి మొత్తం పొట్టు తీసుకున్నాం కదా. ఇప్పుడు వీటి చేతితోని మొత్తం మెత్తగా ఇట్లా మ్యాష్ చేసుకోవాలి.
స్మాషర్ అంటే స్మాషర్తో చేసుకోండి, ఇవి బాగా ఉడికిపోయింది.
చేసుకోవచ్చు, ఉడికిపోయినాయి, అంత అవసరం లేదు. ఒక్క విజిల్ మీడియం ఉడుకుతుంది, రెండో విజిల్కి మెత్తగా అయిపోతుంది. ఇదండి చాలా బాగుంటుంది. మేము ఇది
బెల్లం పొడి, ఆర్గానిక్ బెల్లం.
పొడి వేసుకుంటున్నాము,
సో ఇందులో షుగర్ వేయకుండా మంచి ఆర్గానిక్ బెల్లంతో స్వీట్ చేసుకుంటున్నాము హెల్తీగా.
కానీ ఇది వేస్తున్నాం. మొత్తం మెత్తగా చేసి పెట్టారు మొత్తం. సో ఇదండి ప్యాన్ పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఏంది మసక మసక కనబడుతుంది,
మేము మొత్తం స్మాష్ చేసేసుకున్నాము, మంచిగా మంచి స్మాష్ చేసేసుకున్నామండి.
నాకు కళ్ళు కనబడతలేవా?
సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
ఇదిగోండి, ఇది మేము రైస్లో వేసుకుంటాం కాబట్టి పచ్చళ్ళు కొంచెం చిన్న స్పూను, దీంతో ఒక్క త్రీ స్పూన్స్ అన్న ఫోర్ స్పూన్స్ అన్న గీ. దుర్గా మేడం
కౌగి, అది
నేను కౌగి వాడుతున్నా. మా ఆయనకు నచ్చదు కానీ మేము అలవాటు చేసినాం, కౌగి మంచిది.
కౌగి వాడతాం, కౌగి వాడతాం మేము.
బరేనే తింటే దాంతో ఉపయోగం ఏముండదు. సో ఇదండి, సారీ, ఇదో
మమ్మీ చూడు చెప్పిందంటే అయిపోయిన తర్వాత సారీ అండి.
ఇదండి కొంచెం అంత పప్పు, ఆ పప్పు జీడిపప్పు
సో ఇందులో అయితే అండ్ మిల్లన్ సీడ్స్ వేసుకున్నాము.
కొంచెం గార్నిష్ లాగా. ఆల్రెడీ ఇక మా బాబు వచ్చేసారు, మా బాబు గారు వచ్చారు చూడండి, దర్శనం చేపియండి. హలో చెప్పు.
Hello hello.
hello. ఇదండి
So melon seeds, cashew nuts.
కొంచెం కొంచెం రెడ్డిష్ రావాలి
దీంట్లో ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేసుకున్న అంత టేస్ట్ తెలియదు, ఎందుకంటే ఆల్రెడీ స్వీట్ పొటాటో టేస్ట్ కొంచెం డామినేటింగ్గా ఉంటుంది కాబట్టి వేరే వాటికి తెలియదు.
ఉంటుంది.
మీకు సంగతి తెలుసా అండి, మా అమ్మని ఇలాచి పొడి ఏమంటే
ఇదిగో ఇప్పుడు ఇది వేసేస్తున్నాను.
ఏమన్నావా?
అమ్మాయి అన్ని అబద్ధాలు ఆడుతుందండి. ఇలాచి పొడి వేయరు, నేను ఫ్లేవర్కి వేయమని చెప్పిన, కానీ మా అమ్మాయి అది డబ్బాలో ఉంటుంది అనమాట, తీయాలి అంతే. మా అమ్మాయి మాటలు నమ్మకండి. నాకు మా ఆయనకి బాగా గొడవ పెడుతుంది అమ్మాయి. జంగిల్ ఇది మొత్తం ఇలా గంట వేసేసుకున్నాం కదా.
సో ఇప్పుడైతే స్వీట్ పొటాటో వేసేసుకున్నాము,
ఇప్పుడు ఇందులో మనం బెల్లం వేసుకుందాము, బెల్లం పొడి.
ఆర్గానిక్ బెల్లం.
ఇది కొంచెం స్వీట్గానే ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఈ బెల్లం ఎక్కువ స్వీట్ కూడా ఉండదు, బాగుంటుంది.
సో షుగర్ కన్నా ఇలా ఆర్గానిక్ బెల్లం వేసుకోండి, బాగుంటుంది.
వేసుకుంటే బాగుంటుంది.
అంటే కొంచెం హెల్దీగా ఉంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుంది.
బా బాగుంటుంది.
మీరు అబ్జర్వ్ చేయండి ఎప్పుడన్నా, బెల్లంతో చేసుకునే స్వీట్కి షుగర్తో చేసుకునే స్వీట్కి డిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది.
చాలా తేడా ఉంటుంది. బెల్లంతో చేసుకుంటే ఆటోమేటిక్గా దేవుడి ప్రసాదం గుర్తొస్తుంది నాకైతే, బాగుంటుంది. సో ఇలా కలుపుకోవాలి మొత్తం,
ఇది మొత్తం కలిపేసుకొని
తింపేసుకొని తినేయడమే, బాగుంటుంది.
అయిపోయింది,
మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఊరికే దాన్ని ఉడకబెట్టుకొని తినడం ఎందుకు, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ బెల్లం మొత్తం కల్ కలవాలి, ఏంటది కలవాలి.
కలవాలి.
ఆ బూస్ట్ నత్తంతా నాకే వచ్చింది.
అండ్ స్వీట్ పొటాటోతోని మొన్న ఏమంటారు ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా స్టిక్స్ చేశాను, బాగా వచ్చింది అది కూడా కదమ్మా.
వీడియోలు తీయం, ఎందుకంటే ప్రతిదీ తీయాలంటే
టైం సెట్ అవ్వదు మెయిన్.
టైం సెట్ అవ్వదు. అయినా వచ్చే తొక్కలో ఇరవై ముప్పై వ్యూస్కి ఇంత టైం వేస్ట్ చేయడం ఎందుకని తీయబుద్ధి అవుతలేదు నాకు, లేకపోతే. సో అయిపోయిందండి స్వీట్ పొటాటో halwa అయితే రెండు నిమిషాల్లో, సరే డోర్ తీసింది, రెండు నిమిషాల్లో అయిపోయింది. తీసే ఉంది కదా, తీసే ఉంది పో పో. సో ఇది అయిపోయిందండి. సో ఇదండి అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం
స్వీట్ పొటాటో halwa
బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా ఒకసారి.
మంచి ఆర్గానిక్ బెల్లంతో ఆవు నెయ్యి వేసుకొని స్వీట్ పొటాటో halwa చేసుకున్నాం హెల్తీగా కదా మమ్మీ.
నేను ఇట్లా పట్టుకున్నాను అనుకో, నా కూతురు ఏమంటే కాలుతలేదా అంటది, కానీ కాలుతున్న సంగతి ఆమె తెలియదు.
ఎందుకంటే నేను పట్టుకోను కాబట్టి.
జీడిపప్పులన్నీ లోపలికి పోతున్నాయి, పైకి ఏమి వస్తాయి మరి.
సో ఇదండి మంచి టేస్టీ అండ్ హెల్దీ క్విక్గా అయిపోయే recipe sweet potato halwa.
So ఇదండి మా అమ్మాయి ఇప్పుడు తిని టేస్ట్ చేస్తుంది అనమాట.
ఎలా ఉందని చెప్పు.
మేము వెనక ఏం సినిమాది, నిరూపాక్ష సినిమా పెట్టుకొని
విరూపాక్ష విరూపాక్ష
స్టార్ట్ చేసానా?
జీడిపప్పు. సో ఇదండి స్వీట్ పొటాటో halwa బెల్లంతో చేసింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. అంటే నేను ఎక్కువ షుగర్తో తింటాను కాబట్టి
బాగుందా? బాగుంది. తర్వాత తింటాను. బాగుంది కదా? ఓకే, ఉడకబెట్టుకున్నాం.
తింటే.
స్మైల్ పూజిత. మా బాగుంది.
Thank you. మీరు కూడా ట్రై చేయండి.
మంచి హెల్దీ స్వీట్ పొటాటో halwa మీరు కూడా ట్రై చేయండి. Definitely quick recipe.
Thank you.
టైంలో.